ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు ఘనమైనటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు. ప్రతి దినము కూడా ఆయన యొక్క వాగ్దానాన్ని మనకు అనుగ్రహించి, వాగ్దానము మన జీవితాల్లో నెరవేరేటువంటి రీతిగా దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికే మరొకసారి మహిమ, ఘనత, ప్రభావం మనం చెల్లించుకుంటూ, దేవుడు తన బిడ్డలకు అద్భుత కార్యాలు జరగాలని ఎప్పుడు కూడా చూస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన అద్భుతకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన పేరే అద్భుతకరుడు. ఈ సృష్టిలో అద్భుతాలు చేసినటువంటి దేవుడు, ఆయన చేసినటువంటి అద్భుతాలు ఈ లోకంలో మరెవ్వరు కూడా చెయ్యలేనన్ని అద్భుత కార్యాలు ఆయన స్వయంగా చేసి చూపించినటువంటి దేవుడు. ఆయన మాత్రమే కాకుండా ఆయన భక్తుల ద్వారా ఆయన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగించినటువంటి దేవుడు. ఆయన బిడ్డల ఎడల అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగించినటువంటి దేవుడు, చేసినటువంటి దేవుడు, చేస్తూ ఉన్నటువంటి దేవుడు. అటువంటి దేవాతి దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానము యోహాను సువార్త ఒకటవ అధ్యాయం యాభైవ వచనాన్ని మనం గమనించినప్పుడు అక్కడ ఒకసారి చదువుకుందాం చూడండి. వీటికంటే గొప్ప కార్యములు నీవు చూచెదవు, వీటికంటే గొప్ప కార్యములు నీవు చూచెదవు అని నతనయేలుతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి ఈ గొప్ప వాక్యాన్ని గనక మనము ఒక్కసారి ఆలోచన చేస్తే, నతనయేలు, నువ్వు అనుకున్నటువంటి వాటికంటే, నువ్వు ఊహిస్తున్నటువంటి వాటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు, నువ్వే చూస్తావు అని నతనయేలుతో చెప్తున్నటువంటి దేవాతి దేవుడు, ఘనమైన ఘనమైనటువంటి దేవుడు, అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి దేవుడు ఈ దినాన్ని మీతో కూడా చెబుతూ ఉన్నాను. అమ్మా, అయ్యా, ఇదిగో మీరు ఊహిస్తున్నటువంటి వాటికంటే గొప్ప కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. మీరు చూస్తారు, మీరు జరిగించుకుంటారు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో మీరు పొందుకుంటారు అని దేవుడు ప్రతి ఒక్కరితో కూడా నతనయేలుతో చెప్పినటువంటి దేవుడే ఈ దినాన్ని ప్రతి ఒక్కరితో కూడా, నమ్మినటువంటి ప్రతి ఒక్కరితో కూడా, విశ్వసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా దేవుడు చెబుతూ ఉన్నాడు. నువ్వే కార్యాలు జరగాలని నువ్వు ఊహించుకుంటున్నావో, నీ జీవితంలో ఏ కార్యాలు జరగటం లేదని నువ్వు ఇబ్బందిగా నువ్వు ఆలోచిస్తున్నావో, ఫీల్ అవుతూ ఉన్నావో, ఈ దినాన్ని దేవుడు గొప్ప వాగ్దానమును నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నువ్వు ఊహించు వాటికంటే గొప్ప కార్యములు నువ్వు చూస్తావు, నువ్వు చూస్తావు. నువ్వు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమ కలిగినటువంటి కార్యాలు నువ్వు చూస్తావు, నువ్వు సొంతం చేసుకుంటావు, వాటిని నువ్వు అనుభవిస్తావు, అనుభవిస్తావు. ఈ గొప్ప దీవెన, ఈ గొప్ప ఆశీర్వాదం, ఈ గొప్ప మేలు కలిగినటువంటి వాగ్దానము ఈ దినాన్ని నీ కొరకే దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. పొందుకో, దేవుని మహిమపరచు. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడు అయినటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు, మీకు వందనాలు. వాగ్దానం ఇచ్చారు, మీకు వందనాలు. వాగ్దాన పూర్వకంగా నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ఈ దినాన్ని మీరు బలపరుస్తున్నారు, మీకు వందనాలు. తండ్రి, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను కూడా మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యం, అస్వస్థత, బలహీనత యేసు నామములో మీరు తొలగించమని వేడుకొంటున్నాం. గొప్ప కార్యం, అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం వారి ఎడల మీరు జరిగించి మీ సాక్షులుగా బిడ్డల మీరు నిలబెట్టుకోండి. నాయనా, ఈ దినాన్ని మ్యారేజ్లు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నారు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ఈ సంవత్సరం అంతా కూడా నూతన సంవత్సరంలో నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా బిడ్డలు పొందుకునే కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తండ్రి, మా యొక్క సేవకులందరినీ కాచి కాపాడండి నాయన. వారి సంఘాలను మీరు దీవించండి, నడిపించండి. యెరూషలేం క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి, ప్రపంచాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగాన్ని అంతటినీ కూడా మీరే నడిపించమని, తగినటువంటి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.